సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
Kodad పట్టణంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయ ప్రాంగణంలో కొలువై ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామివారి సన్నిధిలో మంగళవారం నూట డెబ్బై మూడవ అన్నప్రసాద వితరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా శ్రీ నాగులవంచ యాదగిరి రావు సరిత, ముళ్ళగూరి నరేష్ అనూష, చేతన్ శ్రీరామ్, నక్షత్ర, అమరలింగం, పబ్బిశెట్టి కళావతి, నాగమణి మరియు నెలవారీ చందాదారులు వ్యవహరించారు. ఈ సందర్భంగా సుమారు మూడు వందల నలభై మంది భక్తులకు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు జూకూరి అంజయ్య, అన్నదాన నిర్వాహకులు హనుమంతరావు, వి. కృష్ణమూర్తి, సెక్రటరీ తిరుపతయ్య, నాగరాజు, శిరీష, బ్యాటరీ చారి, ఉమామహేశ్వరరావు, పెద్ది శేషు, ఎం. హనుమంతరావు, ఆకుల పుల్లారావు, బి. ఎల్. ఎన్ రెడ్డి, బి. సత్యం, దుబ్బ. ప్రభాకర్ మట్టయ్య, వి. రామారావు, డాక్టర్ శ్రీకాంత్, గుండా.శ్రీను, గురుమూర్తి, వి. రాంప్రసాద్, మురళి, శ్రీకాంత్ వెంకటకృష్ణ, విశాల్ మిశ్రా తదితరులు పాల్గొన్నారు. కోదాడ.
నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం నమో భక్త చింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం నమో భక్త చింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి. శ్రీఆంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే, శ్రీఆంజనేయం నమస్తే. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి.
నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
నేను రెండు గంటలే కొంచెం బాక్సులు వేసుకొని పోతుంది, మళ్ళీ ముసలి గొడవ ఇంకొక ఫోన్.